Hi guys, Mahesh friends, ఆధార్కి పాన్ కార్డ్ ఎవరైతే లింకప్ అనేది చేయలేదో వారికి ఒక మంచి వార్త అనేది రావడం జరిగింది. సో మనకు ఆధార్కి సంబంధించి పాన్ లింకేజ్ గడువు అనేది పెంచారు. సెప్టెంబర్ ముప్పై తేదీ వరకు కూడా ఈ యొక్క టైం అయితే ఇవ్వడం జరిగింది. ఓకేనా? సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కనుక మనం చూసినట్లయితే ఆధార్ పాన్ కార్డుల అనుసంధానం గడువు అనేది కేంద్రం ఆరోసారి పెంచింది. ఈ ఏడాది సెప్టెంబర్ ముప్పైలోగా పాన్ కార్డును ఆధార్తో అనుసంధానం చేసుకోవాలని తెలిపింది. ఈ విషయమై కేంద్ర ప్రత్యక్ష పన్నుల బోర్డు ఉన్నతాధికారి ఒకరు మాట్లాడుతూ, గత ఏడాది జూన్లో కేంద్ర ప్రభుత్వం పాన్ కార్డును ఆధార్తో లింక్ చేసుకునేందుకు రెండు వేల పంతొమ్మిది మార్చి ముప్పై ఒకటిని గడువుగా నిర్ణయించింది. తాజాగా ఈ యొక్క గడువును మరో ఆరు నెలలు అంటే సెప్టెంబర్ ముప్పై వరకు కూడా పొడిగించింది. ఆధార్కు అనుసంధానం చేయని పాన్ కార్డులను రద్దు చేస్తానన్న వార్త నేపథ్యంలో తాజా గడువును పెంచింది. ప్రభుత్వం ప్రత్యేకంగా మినహాయిస్తే తప్ప అందరూ పాన్ ఆధార్ మనకు అనుసంధానం అనేది చేసుకోవాల్సిందని చెప్పి స్పష్టం చేశారు. ఏప్రిల్ ఒకటి నుంచి ఆదాయ పన్ను రిటర్న్లు దాఖలు చేసే వారు తప్పనిసరిగా ఆధార్ను మనకు పాన్ కార్డుతో లింకప్ అనేది చేయాల్సిందిగా మనం చెప్పడం జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్, లాస్ట్ ఇయర్ సెప్టెంబర్ వరకు కూడా నలభై ఒక్క కోట్ల పాన్ కార్డులు అయితే జారీ అయ్యాయంట. సో వీటిలో కేవలం మనకు ఇరవై ఒక్క కోట్ల పాన్ కార్డులు మాత్రమే ఆధార్తో అనుసంధానం అయ్యాయి. ఇంకా చాలా ఎక్కువ మొత్తంలో ఆధార్ మరియు పాన్ అనేది లింక్ అవ్వాలి. ఓకే, తప్పకుండా మీరు కూడా పాన్ కార్డుని కనుక కలిగి ఉంటే వాటిని ఆధార్తో అనుసంధానం అయితే చేయండి. సెప్టెంబర్ ముప్పై తారీఖు వరకు కూడా గడువు అయితే ఉంది. ఓకేనా? తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క ఫ్రెండ్కి కూడా తెలియజేసే ప్రయత్నం చేయండి. Thank you guys, thanks for watching this video.